Hi friends, welcome back to my channel Rishisri ideas and vlogs. So అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ వ్రతం కూడా చేసుకుంటున్నాను అనమాట. అండ్ వ్రతానికి కావాల్సినవన్నీ నేను లాస్ట్ ఇయర్ వీడియోలో అండ్ అంతకుముందు వీడియోలో కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నాను ఎవ్రీ ఇయర్. సో ఏమేం కావాలి అనే వాటి కోసం అయితే ఈ వీడియోలో అయితే ఉండదు, ఆ వీడియో అయితే క్లిక్ చేసి చూడండి. నేనైతే లింక్ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో ఈ ఇయర్ అయితే నేను ఎవ్రీ ఇయర్ లాగా కాకుండా కొంచెం కొత్తగా లుక్ క్రియేట్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో అందుకనే నేనైతే బ్యాక్ డ్రాప్ కట్టకుండా సో చిన్నగా మందిరంలో మందిరం కిందనే మా ఇంట్లో ఉన్న పూజ పూజ గది కిందనే కొంచెం మందిరం లాగా వచ్చేలాగా డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా చూడండి ఒకసారి లుక్ ఇలా ఉంది. సింపుల్గా, చాలా సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి చాలా బ్యాక్ డ్రాప్ కట్టి అన్నీ చేశాను. బట్ ఈ ఇయర్ అనమాట ఇలా అయ్యిందనమాట. So every year same decoration అవుతుందనేసి ఈ ఇయర్ ఇలా చేశాను. అండ్ ఇంకా సేమ్ అండి, నేను లాస్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తాను. నేను ఎప్పుడైనా కూడా టీవీలో పెట్టుకొని ఇంకా సేమ్ పంతులు గారు చెప్తున్న విధంగా అయితే నేనైతే వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అన్నీ ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ అంతకుముందు రోజే తీసుకొచ్చి పెట్టుకుంటానన్నమాట ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే. అండ్ మా ఈషుబాబు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం పెద్దగా అయిపోయాడు కదా, సో ఏం పనులు అవ్వలేవన్నమాట. అందువల్ల సో కొంచెం అయితే చాలా ఇబ్బందిగానే అనిపించింది. పిల్లలు చిన్న ఉన్నప్పుడు పూజలు వ్రతాలు కంపల్సరీ చేయాల్సి ఉంటే చాలా ఇబ్బంది. అండ్ ఏవైనా స్టార్ట్ చేయాలనుకుంటే వరలక్ష్మి వ్రతము ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. పెళ్ళైన వాళ్ళే స్టార్ట్ చేయాలి చేయాలి అనేసి ఏం లేదు. పెళ్ళి కాని వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం యొక్క ముఖ్యమైనది ఏంటంటే సో మన భర్తకి కానీ మన ఇంట్లోకి సంబంధించిన ప్రతి విషయానికి అంతా చాలా బాగుంటుందన్నమాట. అదే అన్నమాట స్పెషాలిటీ. సో తప్పకుండా మనం ఏవి కోరికలు నెర కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇదే అన్నమాట వరలక్ష్మి వ్రతం యొక్క స్పెషాలిటీ. అండ్ ఈ విధంగా నేనైతే లుక్ వచ్చేలాగా ఇలా క్రియేట్ చేసుకున్నాను అనమాట డెకరేషను. అండ్ అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా పెట్టేశాను. వీడియో అయితే ఇలా కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూసేయండి. అండ్ నా శారీ అండ్ డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా అండ్ మీరైతే కామెంట్ బాక్స్లో అడ కామెంట్ చేయండి. జ్యువెలరీ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సో తప్పకుండా నేనైతే మీకు నెక్స్ట్ కామెంట్ బాక్స్లో కానీ వీడియోలో కానీ మీకైతే షేర్ చేస్తాను. అండ్ ఇలా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సో యాజ్ it is ఇంకా పంతులు గారు చెప్పినట్టుగా నేనైతే అన్ని పనులైతే ఇక్కడ చేసేస్తున్నాను అనమాట. సో ఒకటి పూజ తర్వాత ఒకటి పూజలు అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ మనమైతే వరలక్ష్మి వ్రతానికి అయితే ముందుగానే అన్నీ ప్రతి ఒక్కటి ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత ముందు రోజు పూజ రేపు అంటే ముందు రోజు అన్నీ ఏమేం కావాలో మనం అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అండ్ నేను కూడా సేమ్ అలాగే చేశాను. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే వరలక్ష్మి వ్రతం గురించి నేను ఎవ్రీ ఇయర్ వీడియోలో చెప్తూనే ఉంటాను. సో నా బిఫోర్ వీడియోస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఈ ఇయర్ కూడా నేను ఇలా అయితే జరుపుకున్నాను వరలక్ష్మి వ్రతం అయితే. అండ్ చాలా ప్రశాంతంగా సంతోషంగా చాలా బాగా అనిపించింది. వీడియో ఎలా అనిపించిందో ఒకసారి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే చాలా నిష్టతతో ఓపికతో చేస్తున్నాను. ఇంకా ఈ ఇయర్ వచ్చేసి టైమింగ్స్ వచ్చేసి అన్నీ కొన్ని రకాల రాశులు అన్నీ తిథులు కలుపుకొని చాలా మంచిగా వచ్చిందంట ఈ ఇయర్. సో అందరూ చెప్తున్నారు, విన్నాను. సో నేనైతే ఆ టైమింగ్లోనే చేసేసాను. అందుకనే పూజ ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం నాలుగు వారాలు చేసుకోవచ్చు శ్రావణ మాసంలో. కానీ ఈ ఇయర్ మాత్రము నేను ఎప్పుడైనా కూడా ఎప్పుడు వస్తుందో వరలక్ష్మి వ్రతము ప్రత్యేకంగా ఒక నెలలో ఒక రోజు వస్తుంది కదా, సో అలాగే చేస్తాను. కానీ ఈ ఇయర్ మాత్రం కంపల్సరీ నేను లాస్ట్ ఇయర్ కూడా ఈషుబాబు చిన్నగా ఉండే అనేసి నేను ఫోర్త్ వీక్ చేశాను అనమాట. ఇంకా ఈ ఇయర్ వచ్చేసి రెండవ వారమే చేశాను, అన్నీ కలిసి వచ్చాయి అనేసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనం అయితే అలా ఉన్న రోజు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తాంబూలం విషయానికి వస్తే చాలామంది డౌట్గా ఫీల్ అవుతారు, ఎలా ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటారు. తాంబూలం ఎలా ఇవ్వాలి, ఎవరు ఎలా ఫీల్ అవుతారు అనుకుంటారు. తాంబూలం విషయానికి వస్తే అలా ఎవరు ఫీల్ అవ్వడము అలాంటిది ఏమి ఉండదండి. మోక్షమైన అయితే నేను చెప్తున్నాను, వరలక్ష్మి అమ్మవారికి తప్పకుండా తాంబూలం ఎలా ఇవ్వాలి అంటే తప్పకుండా అరటిపండు ఉండాలి, వక్క, ఖర్జూర పండు అండ్ వన్ రూపీ కాయిన్, గాజులు తప్పకుండా. ఇప్పుడు నేను చెప్పేవన్నీ మస్ట్ అండ్ should అనమాట, తప్పకుండా ఉండాలి. తమలపాకులు ఉండాలండి. మనం చేసిన అమ్మవారికి ఏవైతే నైవేద్యాలు చేస్తామో ఆ నైవేద్యాలు అమ్మవారితో పాటు కలిపి పూజ చేసిన నైవేద్యాలు ఉండాలన్నమాట. ఇవైతే మనం శనగలు అమ్మవారికి ఇష్టమైనవి ఇవి తప్పకుండా కొన్ని చేస్తాం కదా, సో అవి తప్పకుండా ఇవ్వాలన్నమాట. మన స్తోమతకు మించినవే చేయాలని ఏం లేదు, మన స్తోమతకు తగ్గట్టుగా చేసుకోవాలి. మనకు ఎంత తగ్గితే అంత ఇంకా కొంతమంది జాకెట్ ముక్కలు, కొంతమంది చీరలు, కొంతమంది ఇంకా ఇంట్లో భోజనాలు అవన్నీ చేస్తారు. సో ఎవరికి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవాలండి పూజలు వచ్చేసి. మనం కంపల్సరీ అమ్మవారు ఇలాగే చేయాలి, ఇలాగే కంపల్సరీ చేయాలి అనేసి ఏమీ ఉండదన్నమాట. సో మనకి ఎలా కంఫర్టబుల్గా అనిపిస్తే అలా చేయాలి. సో ఇదన్నమాట. సో నేను తాంబూలము ఇంకా పూజ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలా కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ తాంబూలాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ నేను సో టీవీలో చూస్తూనే నేను చేస్తానన్నమాట, అలవాటు అయిపోయింది. ఈ ఇయర్ కూడా అలాగే చేశాను. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట. అండ్ ఇంకో విషయం అండి, నేను నా బిఫోర్ వీడియోస్లో చెప్పని విషయాలు మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. మనము వరలక్ష్మి వ్రతం చేసిన రోజైతే మనము ఆ నైట్ ఒక్క నైటు మనము నేలపైనే పడుకోవాలి. అంటే చాప పైన చాప వేసుకొని పడుకోవాలన్నమాట. అండ్ ఏంటి, మంచం డైలీ మనం మంచం పైన పడుకుంటాం కదా, సో అలా పడుకోకుండా మనం చాప పైన పడుకుంటే చాలా మంచిది. అమ్మవారి జపం చేస్తూ చాలా మంచిదన్నమాట. సో ఇది నేను లాస్ట్ టైం వీడియోస్లో చెప్పలేను, సో ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను, తప్పకుండా ఫాలో కండి. అండ్ అమ్మవారిని అదే రోజు కదిలించాలన్నమాట. అంటే మనం కలశం ఆ రోజే కదిలించాలి పూజ చేసిన రోజు. నెక్స్ట్ డే వచ్చేసి అమ్మవారిని ఇంకా మనము ఫోటోని అన్నీ ఎక్కడ పెట్టేసుకోవాలో అక్కడ పెట్టేసుకోవాలి. అండ్ అమ్మవారి దగ్గర మనము గౌరీ పూజ చేస్తాం కదా, ఆ పసుపు మరి ఏం చేయాలి గౌరీ గౌరమ్మలని అడుగుతారు. అది తీసి మనం ఫేస్కైనా పెట్టుకోవచ్చు నెక్స్ట్ డే స్నానం చేసేటప్పుడు మనము, లేదంటే ఏదైనా చెట్టు దగ్గర వేయాలన్నమాట. కలశం వాటర్ కూడా చెట్టుకే పోయాలి, ఎవరు తొక్కని ప్లేస్లో. ఇంకా కొబ్బరికాయ కలశం పైన కొబ్బరికాయ ఏం చేయాలంటే ప్రసాదం చేసి ఎవరికైనా పెట్టాలి, మనం తినాలి, వేరే వాళ్ళకి పెట్టాలి. లేదు అనేసి అంటే ఆ కొబ్బరికాయ ఒక ఎర్రటి బట్ట తీసుకొని అందులో పెట్టుకొని మనం గుమ్మానికి అయితే కట్టుకోవచ్చు అనమాట. దానికి పసుపు కుంకుమ గంధం రాసి గుమ్మానికి అయితే కట్టుకోవాలి. గాజులు ఇవన్నీ అమ్మవారికి పెట్టిన చీర అన్నీ మనమే కట్టుకోవాలి. అమ్మవారికి ఇచ్చిన తాంబూలం అన్నీ మనమే స్వీకరించాలి. సో అది మంచిదన్నమాట పద్ధతి. సో ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం లుక్ అండ్ ఇలా ఉందన్నమాట నాదైతే. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you watching this video friends. అందరూ ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. So ఇంతటితో నా వీడియో ఇంకా కంటిన్యూ అవుతుంది. అండ్ చూసేయండి మొత్తము. అండ్ ఈ తోరణం గురించి కూడా తప్పకుండా తొమ్మిది ముడులతో తొమ్మిది పువ్వులు కంకణం కట్టుకొని తోరణం అయితే కట్టుకోవాలన్నమాట తప్పకుండా. ఇది కూడా తప్పకుండా అనమాట. అమ్మవారికి మెడలో పసుపు కొమ్మ ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా, అది కూడా తప్పకుండా అనమాట. అమ్మవారికి ఉప్పు దీపం అన్నమాట, తప్పకుండా ఉప్పు దీపం పెట్టాలండి. ఉప్పు దీపం అంటే కింద మనం ఒక ప్లేట్ కానీ ఆకు కానీ వేసుకొని అందులో ఉప్పు పోసుకొని కల్లుప్పు ఆ రోజే తీసుకొచ్చిన ఉప్పు పోసి దాంట్లో రెండు దీపంతలు పెట్టి అందులో ఉప్పు ఆయిల్ వేసి పసుపు కుంకుమ పెట్టేసుకొని మనమైతే దీపం వెలిగించుకోవాలి. దాన్నే ఉప్పు దీపం అంటారు. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట ఉప్పు అంటే. సో ఇలా దీపం అయితే నేను ఇక్కడ సపరేట్గా పెట్టుకున్నాను కదా, అలా ఒక దీపం పెట్టుకోవాలి, చాలా మంచిదన్నమాట. ఇంకా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలు. నైవేద్యాల గురించి మీకు లాస్ట్ వీడియోలోనే నేను చెప్పాను. సో ఏమండి, మూడు లేదా ఐదు లేదా తొమ్మిది నైవేద్యాలు, లేదంటే పదకొండు అనమాట. బేసి సంఖ్యలో సరి సంఖ్యలో చేయకూడదు. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన పూజ అంతా అయిన అయిన వెంటనే ఇంకా మన ఇంట్లో వాళ్ళకందరికీ కంకణాలు అన్నీ కట్టడము, ఇంకా ప్రసాదము అందరికీ ఇవ్వడము మన స్తోమతకు మించిన విధంగా చేసుకోవాలి. ఎలా చేసినా కూడా మనము పూజ అనేది చాలా ఓపికతో, నిష్ఠతతో, నిమగ్నతతో చేయాలన్నమాట. సో అది చాలా ఇంపార్టెంట్. నా నా విషయానికి వస్తే నేను అలాగే చేస్తానన్నమాట. ఇంకా తాంబూలం విషయానికి వచ్చి మీ ఇష్టం, మీ స్తోమత అండి. ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చుకోండి. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియోలో. ఇంకా నేను ప్రసాదాలు అన్నీ ఎప్పట్లాగానే చేశానన్నమాట. ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి నేనైతే షార్ట్ అండ్ స్వీట్లో చేసేస్తానన్నమాట. నా ఓపిక అన్నమాట. సో ఇంకా అమ్మవారు అంతా బాగా చూస్తే నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా బాగా చేస్తానన్నమాట. ఎవరైనా కూడా అంతే కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా తులసి మాతకి కూడా నైవేద్యము, బొట్టు, పసుపు, కుంకుమ, అలంకరణ అన్నీ చేయాలన్నమాట. ఇంకా నేను తులసి చెట్టుకు కూడా ఇంకా నేనైతే పూజ చేస్తున్నాను. ఇంకా భర్త భార్య కలిసి చేస్తే చాలా మంచిది, కానీ కొన్నిసార్లు వీలవ్వదు కదా. నేను ఇన్ని ఇయర్స్ నుంచి varalaxmivratam చేస్తున్నాను, కానీ ఒక్క ఇయర్ మాత్రమే మా వారితో కలిసి చేశానన్నమాట నేను వ్రతము. సో నాకు అది చాలా స్పెషల్గా అనిపిస్తుంది. అండ్ varalaxmivratam ఇంకా మనము ఎప్పుడైనా కూడా భర్తతో కలిసి చేస్తే బాగుంటుంది. కానీ తను వచ్చిన తర్వాత మాత్రం తప్పకుండా ఆశీర్వాదం తీసుకోవడం మాత్రం ఎవరు మర్చిపోవద్దండి. అది ఏ టైం అయినా కూడా వచ్చిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ నా తులసి కోట దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనము తులసి అమ్మవారికి వైనం ఇవ్వాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం బొట్టు అన్నీ పెట్టేసి మనమైతే మంచిగా మొక్కి ఇంకా దర్శనం చేసుకోవాలన్నమాట అమ్మవారికి. అండ్ నా పూజ అయితే ఇలా కం
కంప్లీట్ అయిపోయింది. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వాయినాలు ఇచ్చుకోవడం అన్నమాట. ఇంకా మనము వాయినం ఇచ్చేటప్పుడు కూడా ఇస్తినమ్మ వాయినం అనేసి మూడు సార్లు మనం అనాలి. పుచ్చుకుంటినమ్మ వాయినం అనేసి వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు మనం వాయినం ఇచ్చిన వాళ్ళకి త్రీ టైమ్స్ అనాలన్నమాట. ఇది కూడా పాటించండి. ఇంకా నేను వాయినాలకి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ఇవ్వడానికి. ఇంకా వాయినం ఎవరికి ఇస్తే చాలా మంచిది అనేసి ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. వాయినం వచ్చేసి మనము ముందుగా ఎవరికి ఇవ్వాలంటే పెళ్ళి కాని పిల్లలకు, అంటే కన్య పిల్లలకి ఇస్తే చాలా మంచిది. అండ్ చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకి ఇస్తే కూడా చాలా మంచిది అన్నమాట. వీళ్ళు దేవుళ్ళతో సమానం, అంటే పెళ్ళి అయిన వాళ్ళు దేవుళ్ళతో సమానం కాదు అని అనట్లేదు. సో వీళ్ళకి ఇస్తే చాలా మంచిదంట. సో అందుకనేసి నేనైతే ఇక్కడ ఇక్కడ మా చెల్లికిను అండ్ ఇక్కడ ఇంకో సిస్టర్, మా సిస్టర్ తిని కూడా తినకైతే వాయినం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా మనము ముందుగా బొట్టు పెట్టేసి కాళ్ళకి పసుపు పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ గంధం అన్నీ ఇచ్చేసిన తర్వాత పువ్వు కూడా ఇచ్చేసిన తర్వాత మనం ఇచ్చినమ్మ వాయినం ఇంకా మనము పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనేసుకొని మనమైతే ఇంకా అలా చేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే నా varalaxmivratam అయితే ఈ ఇయర్ కంప్లీట్ అయిపోయిందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.